ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా. తర్వాత అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా, నీ ప్రేమే విషమై నీ మమతే మిషాయి, నువ్వు ఆనుకున్న వారే నిన్ను త్రోసివేశారా, నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు, నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు, న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు, నీ నీతే సూర్యకాంతయి వెలుగ నిలుపుతాడు. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక, పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక, పొందే శ్రమలు
నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియునికేక నీకై యేసురాక, అదిగో ప్రియునికేక నీకై యేసురాక. వెదకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక, పొందే శ్రమలు నీతో ఉండవు కడ.
శ్రమలు నీతో ఉండవు కడదాకా. నువ్వు అవతల వాళ్ళకి ఏం మేలు చేశావో, ఏం న్యాయం చేశావో, వాళ్ళ పట్ల నువ్వు ఎంత చేశావో, తిరిగి నీకు ఎంత ద్రోహం జరిగిందో మనుషులకు అర్థం కాకపోవచ్చు. పైన ఉన్నాడుగా, ఉన్నాడా లేడా? ఆయన పేరేందని అడిగితే మోషే ఉన్నోడని చెప్పు అన్నాడు. ఒకటే ఉన్నానని చెప్పు అన్నాడు. ఆపదలో ఉన్నాడు, అవమానంలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, లేమిలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, వ్యాధిలో ఉన్నాడు, భయంలో ఉన్నాడు. నువ్వు పాపం చేసేటప్పుడు ఉన్నాడు, పుణ్యం చేసేటప్పుడు ఉన్నాడు, ముసుగులో ఉన్నాడు, ముసుగు బయట ఉన్నాడు, ఎవరికి తెలియకుండా తలుపులు వేసుకుని మెసేజ్లు చేసేటప్పుడు ఉన్నాడు, మగవాళ్ళు చేసేటప్పుడు ఉన్నాడు మెసేజ్లు, ఆడవాళ్ళు చేసేటప్పుడు ఉన్నాడు, పర్సనల్గా ఫోన్ మాట్లాడేటప్పుడు ఉన్నాడు, తల్లిదండ్రిని గ్యాబ్లింగ్ చేసేటప్పుడు ఉన్నాడు, భార్యను ముంచేటప్పుడు ఉన్నాడు, భర్తను వంచేటప్పుడు ఉన్నాడు, అన్ని సందర్భాల్లో ఉన్నాడు. నువ్వు భార్య కోసం త్యాగం చేసేటప్పుడు ఉన్నాడు, పిల్లల కోసం త్యాగం చేసేటప్పుడు ఉన్నాడు, భర్త కోసం చెల్లి నువ్వు త్యాగం చేసేటప్పుడు ఉన్నాడు.
అన్ని సందర్భాల్లో ఉన్నాడు. ఉన్నాడు ఊరుకుంటాడా? రాసుకోడు. ఎవరి లెక్క వాళ్ళకి కట్టడు. ఇది పాయింట్. ఇప్పుడు మన మంచి రాస్తున్నాడు, చెడు రాస్తున్నాడు. అయితే యేసయ్య చూడండి ఏం చేస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి, యేసయ్యా, నా పాపములు నా తల వెంట్రుకల కంటే విస్తారమై ఉన్నవయ్యా, నేను చెడిపోయిన వ్యక్తిని, చెడిపోయిన వాడిని, చెడిపోయిన దాన్నయ్యా, నా పాపాల సంగతి ఏమిటయ్యా నువ్వు అడిగితే వెంటనే ఏమంటాడో తెలుసా? తండ్రి, ఇదిగో నా కుమారి, ఇదిగో నా కుమారుడు, వీరి పాపాలన్నీ నా లెక్కలో చేర్చు తండ్రి అంటాడు. చేర్చు తండ్రి అంటాడు. నా లెక్కలో చేర్చు. ఒనేసిముని గురించి పౌలు అన్నాడు, అతడు నీకేమైనా రుణస్థుడైతే నేను ఇస్తానయ్యా నీకు, నేను ఇస్తానయ్యా నీకు, అతను వదిలే. ప్రభు అదే అన్నాడు, ఆ బిడ్డ దోషాలన్నీ నా లెక్కలో చేర్చు, నేనే సమాధానం చెప్తా, నేనే తీరుస్తా. మనతో ఏమంటున్నాడు తెలుసా? నీవన్నీ నేను వేసుకుంటున్నా, ఆ లెక్కంతా నేను కడతా, ఇంకా చేసి మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టవాకు, ఇబ్బంది పెట్టవాకు, జాగ్రత్తగా బతుకుపో, నీకు అవకాశం ఇస్తున్నా అంటాడు. నీ లెక్కని తన లెక్కలో కలుపుకున్నాడు తమ్ముడు, మన లెక్కల్ని ఆయన లెక్కల్లో తీసుకున్నాడు, ఆయన లెక్కల్లో తీసుకున్నాడు. దానికోసం ఆయన తన రక్తంతో సమాధానం చెప్పాడు. నిన్ను నిర్దోషిగా తీర్చాడు. అసలు నీ తప్పులు ఏం లేవని కొట్టేశాడు. మరి చేసినవి అంటే అవన్నీ ఆమె కాదు నేను, అవన్నీ అతను కాదు నేను చేశానని నీ స్థానాన్ని ఆక్రమించి నిన్ను తప్పించి నీ ప్లేస్కి వచ్చాడు. ఆయన ఏం చేశాడండి తప్పులు? ఆయన ఏం చేశాడు దోషం? అది ఎవరి లెక్కో తెలుసా? అది ఎవరి లెక్కో తెలుసా? మనం చెప్పాల్సిన లెక్క, మనం చెప్పాల్సిన లెక్క అది మనది. మరి అది ఏసంటే లేకపోతే ఏముంది? ఇంకొక విచిత్రం చెప్పనా? నువ్వు చేసిన చెడుతనం అంతానేమో ఆయన లెక్కలో చేర్చుకున్నాడు. నువ్వు చేసిన మంచి ఉంది చూసావా, అది నీ లెక్కలో రాశాడు, నీ లెక్కలో రాశాడు.
మరి లేకపోతే నీకు బహుమానం రావాలి కదా, నిత్యత్వంలో నీకు ఒక స్థానం రావాలి కదా. అందుకే మనం చేసిన మంచి అంతటనేమో మన లెక్కలో రాశాడు. నా బిడ్డ ఇంత సాయం చేశాడు, నా కుమార్తె ఇంత చేసింది, ఇంత త్యాగం చేశారు, ఇంత ప్రయాసపడ్డారు నా బిడ్డలు అని మన లెక్కలో రాశాడు. మన దోషాలన్నీ ఆయన లెక్కలో రాసుకున్నాడు, ఆయన లెక్కలో రాసుకున్నాడు. అది యేసు. అందుకే ఆయన రక్తమును బట్టి నిర్దోషులం అంటుంది. పరిశుద్ధులారా అనే పిలుపు మనకి ఎక్కడిది? పాపులారా కదా. ఆ పిలుపు ఆయన ఇచ్చిందే. తన పరిశుద్ధతను మనకు ఆపాదించి మన పాపముల కొరకు ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడు, అదంతా మందే. నిరపరాధి మౌనము ప్రియులారా, యేసయ్య అర్థం కావాలండి, యేసయ్య అర్థం కావాలి, ఆయన ఏం చేశాడు అర్థం కావాలి. నువ్వు ఆయన కోసం, ఆయన చిత్తం నెరవేర్చడం కోసం, నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం నువ్వు గార్చిన కన్నీళ్ళు, చేసిన ప్రార్థనలు, నువ్వు కష్టపడి సంపాదించిన దానిలో నుండి నువ్వు చెల్లించినది, నువ్వు నడిచింది, ఆ నేపథ్యంలో నువ్వు తిట్లు తిన్నది, దెబ్బలు తిన్నది, ఇంట్లో దెబ్బలు తిన్నది, బయట దెబ్బలు తిన్నది, నువ్వు కోల్పోయింది మొత్తం రాసుకున్నాడు, మొత్తం రాసుకున్నాడు. నీ లెక్కలోనే, నీ లెక్కలోనే రాశాడు. వాటన్నిటికీ రేపు నీకు బహుమానం. ఎందుకు ఇంతసేపు ఈ మాట చెప్తున్నానంటే, పౌలు ఒనేసిము యొక్క రుణం తన లెక్కలో చేర్చుకున్నట్టు యేసు ప్రభు మనల్ని ఆయన లెక్కలో తీసుకున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యలన్నీ ఆయన ఎదుట రాయబడి ఉన్నాయి. అందుకే చెప్తున్నా, ఆయన ఆశ్రయించండి, మారు మనసు పొందండి. పాపాల లెక్క పెంచుకోవటం కాదు, ప్రభు కోసం ప్రయాసపడిన లెక్క పెంచండి, పాపాల లెక్కను తుంచండి అని చెబుతున్నాను ఈరోజు. చెడుతనం లెక్క పెంచకండి, దాన్ని తుంచండి. ప్రభు కొరకు ఫలించిన లెక్క పెంచండి. ఎందుకంటే రాకడ దగ్గరకు వస్తుంది, రాకడ దగ్గరకు వస్తుంది. వస్తున్నాడు రాజాదిరాజు, రాజాదిరాజు.
మూడు సంగతులు ఈరోజు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిది, బానిసత్వం, దాసత్వం, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా మార్పు రావాలంటే సువార్త వెదజల్లబడాలి. దాని తర్వాత మనం చేసే ప్రతిదీ లెక్కగట్టబడుతుంది. మూడవది, యేసు మనల్ని తన లెక్కలోకి తీసుకున్న సంగతి. ఫిలేమోను పత్రికలో ఇలాంటి పాఠాలు ఎన్నో విలువైన పాఠాలు ఉన్నాయి. మీ అందరూ కూడా మారు మనసు పొందనటువంటి వాళ్ళు ఇకనైనా మారు మనసు పొందండి. మారు మనసు పొంది కూడా మళ్ళా పాత మనసుకు వెళుతున్న వాళ్ళు దయచేసి సరిచూసుకోండి. ఎందుకంటే విమర్శ దినం ఒకటి ఉంది. నువ్వు దేవుని ముందు నిలబడే రోజు ఒక రోజు వచ్చింది. నేను నిలబడతాను, మనందరం ఆయన ముందు ప్రత్యక్షం అవుతాం, న్యాయపీఠం ముందు. అప్పుడు మెప్పుకోలు పొందేటట్టు ఉండాలి కానీ గద్దింపును ఎదుర్కోకూడదు. తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి, ఇకనైనా జాగ్రత్త పడండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా ప్రభు చేతికి తమ జీవితాన్ని అప్పగించకుండా తమ పాపాల లెక్క తమ నెత్తినే పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇకనైనా ఆ లెక్కను యేసయ్యకి చేర్చండి. మీరు ఖాళీ అవ్వండి, పరిశుద్ధపరచబడండి. ఆయన రక్తము చేత మీ పాపములన్నిటినీ కడుక్కొని క్రొత్తగా జన్మించినటువంటి శిశువుల వల్లే ఒక నూతన జీవితాన్ని స్వతంత్రించుకోండి. దేవుని పిల్లలుగా ఉండి లోకానుసారుల ఆచారాలని అనుసరించకండి. లోకస్తులు నమ్ముతున్న అబద్ధాలని నిజమని భ్రమించకండి. లోకంలో ఉన్నటువంటి వివక్షతలు, భేదాలు మీరు కలిగి ఉండకండి. మనం జాగ్రత్త పడాలి. మనలో ఇది అభివృద్ధి చెందినప్పుడు, దేవుని వాక్యం విస్తరించినప్పుడు, ప్రబలమై వ్యాపించినప్పుడు ఈ దరిద్రాలన్నీ పోతాయి. అందుకే దేవునికి చేరువగాండి, భక్తికి చేరువగాండి. భక్తిహీనుల గతి భవిష్యత్తులో మీరే చూస్తారు. దేవుణ్ణి తృణీకరించే వారి గతి భవిష్యత్తులో మీరే చూస్తారు. భయంకరమైన విలయాలు ఒక పక్క ప్రారంభమై జరుగుతున్నాయి, మరో పక్క ఆయన రాకడకు మార్గము సుగమం చేయబడుతుంది. ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడాలి. భక్తిని, ఆత్మీయతను కాపాడుకోవాలి, పవిత్రతను కాపాడుకోవాలి. ప్రభు పిల్లలంగా తగిన జీవిత విధానాన్ని కలిగి ఉండటానికి జాగ్రత్త పడాలి. ఎవరికి అప్పగించిన పనిని వారు నమ్మకంగా రేపు లెక్క అప్పగించడానికి తగ్గట్టుగా నెరవేర్చాలి. ఎందుకంటే ఆయన ముందు నిలబడతాం, 5 కాసులు ఇచ్చినోడి దగ్గర నుంచి 5 అడిగాడు. నేను నీకు ఇచ్చా కదా, ఏమన్నా చేసావా? 5కు 5 తీసుకొచ్చి ఇచ్చాడు. శభాష్, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక 10 పట్టణాల మీద నువ్వు అధికారివై ఉండమన్నాడు.
రెండు ఇచ్చినోడి దగ్గర ఏమన్నా చేశావా అన్నాడు. ఇదిగో అయ్యా ఇంకొక 2 సంపాదించాను. శభాష్, భళా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నమ్మకంగా నా గనుక నువ్వు 5 పట్టణాల అధిపతివై ఉండు. ఒకటి ఇచ్చినోడిని అడిగాడు, వాడి గుంటలోంచి ఒకటి తెచ్చి ఇచ్చాడు. ఏమిట్రా ఒకటి, కనీసం ఒకటైనా సంపాదించలేదా? ఎందుకని? నువ్వు పెట్టని చోట తీసుకొని వాడవును, చల్లని చోట పంట కోయువాడవును అయ్యున్న కఠినుడు అని ఎరిగి నీ నాణ్యాన్ని నేను దాచిపెట్టాను, తిరిగి నీకు ఇస్తున్నాను అన్నాడు. కోపం వచ్చింది. ఛీ, అపనమ్మకస్తుడైన చెడ్డదాసుడా, నేను ఇవ్వకుండా ఆశించానా రా నీ దగ్గర? ఇవ్వకుండా ఆశించానా, ఇచ్చి ఆశించానా? ఐదోడి దగ్గర 5, రెండోడి దగ్గర 2, నీకు ఒకటి ఇచ్చినప్పుడు కనీసం ఒకటి ఆశించే కదా ఇచ్చాను. ఒకటి కూడా సమకూర్చకుండా నన్ను తేడా అంటావా? నీ నీటి అవతల పడే నీటి దగ్గర ఉన్నది మిగిలిన వాళ్ళకి ఇవ్వమన్నాడు. కలిగిన వానికి ఇవ్వబడిన, లేని వానికి ఉన్నది కూడా తీసివేయబడిన తీసివేయబడిన. రేపు ప్రభు రారాజు వచ్చినప్పుడు ఆయన ముందు నిలబడాలి, ఆయనకి లెక్క అప్పచెప్పాలి. ఎన్ని వచనాలు చూపించాను, తీర్పు ఉంది తీర్పు ఉందని. ఎవ్వరి కోళ్ళు జాగ్రత్త పడండి. కళ్ళ ముందు నేనున్నా, కాసేపు అయితే ఎవరి దారి వాళ్ళు వెళ్తారు. మీ రహస్య జీవితం మీకు తెలుసు, నా రహస్య జీవితం నాకు తెలుసు. ఎవరి కోళ్ళం జాగ్రత్త పడాలి. ఎంతకాలం బతుకుతామో తెలియదు, భూమి మీద ఎంతవరకు మనకు ఆయుష్ ఇవ్వబడిందో తెలియదు, ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. ఈ పిలిచేలోపు కుటుంబానికి చెప్పాల్సిన లెక్క కుటుంబానికి, సమాజానికి తీర్చవలసిన రుణం సమాజానికి, సంఘానికి చేయవలసిన న్యాయం సంఘానికి, దేవునికి చెందవలసిన న్యాయం దేవునికి, నశించిపోతున్న ఆత్మలకు చేయవలసిన న్యాయం ఆత్మలకి చేసి ఆయన పిలుపుకి రాకకి మనం సిద్ధమై ఉండాలి, సిద్ధమై ఉండాలి.